Lavanya Raj Tarun కేసులో మరో twist నెలకొంది. బంగారం పుస్తలతాడు దొంగిలించాడని రాజ్ తరుణ్ పై లావణ్య ఫిర్యాదు చేసింది. జ్యువెలరీ షాప్ బిల్స్తో పోలీస్ స్టేషన్కు వెళ్లి లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా తన ఇంట్లో దొంగతనం చేశారని నార్సింగి పోలీస్ స్టేషన్లో లావణ్య ఫిర్యాదు చేసింది. సుమారు 12 లక్షల విలువైన బంగారాన్ని రాజ్ తరుణ్, మాల్వీలు కలిసి దొంగిలించారని లావణ్య ఆరోపిస్తోంది. నగలు దాచిన బీరువా తాళం రాజ్ తరుణ్ దగ్గరే ఉందని లావణ్య చెబుతోంది. తాను సినిమా ఫీల్డ్కు చెందిన మహిళనని, ఇక నుండి నేరుగా మా అసోసియేషన్కు వెళ్లి న్యాయం చేయాలని యూనియన్ సభ్యులను కోరతానని లావణ్య తెలిపింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా.
ఏమైంది చెప్పండి ఉషా అని కాల్ కట్ అయింది. కాల్ కట్ అయింది. ఫోన్ రంగం సిద్ధం చేస్తున్న లోపు కట్ అయింది.
లావణ్య రాజ్ తరుణ్ కేసులో మరో twist నెలకొంది. బంగారం పుస్తలతాడు దొంగిలించాడని రాజ్ తరుణ్ పై లావణ్య ఫిర్యాదు చేసింది. జ్యువెలరీ షాప్ బిల్స్ తో పోలీస్ స్టేషన్ కు వెళ్లి లావణ్య ఫిర్యాదు చేసింది. ఇక ఇదే అంశంపై మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా.
అబిత, ఇటీవల టాలీవుడ్ నటుడు రాజ్ తరుణ్ కేసుకి సంబంధించి లావణ్య వార్తల్లో ప్రతిరోజు నిలుస్తున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఆమెకు సంబంధించినటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో నగలు, అలాగే మంగళసూత్రానికి సంబంధించినటువంటి నల్లపూసల దండ, ఇలాంటివన్నీ కూడా తన ఇంట్లో చోరీకి గురయ్యాయి. ఇవి మొత్తము కూడా మాల్వీ మల్హోత్రా రాజ్ తరుణే చోరీ చేశారన్న కోణంలో ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో మరోసారి ఫిర్యాదు చేయడం జరిగింది. దీని విలువ 12 లక్షల దాకా ఉంటుందని ఆమె అంచనా వేసి మొత్తం కూడా నార్సింగ్ పోలీసులకు కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే తన ఏదైతే తనకు జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి పోలీస్ స్టేషన్లకు వెళ్ళడము ఇలాంటివే జరిగింది. నెక్స్ట్ ఏదైతే మరోసారి మా అసోసియేషన్ ద్వారానే తను రాజ్ తరుణ్ మీద కావచ్చు, అలాగే తనకు జరిగిన అన్యాయం మీద మా సభ్యుల ద్వారానే తను తేల్చుకుంటా సినీ ప్రముఖులకి సంబంధించి ఏది ఉన్నా కానీ మా అసోసియేషన్ కి వెళ్లి న్యాయం చేయాలని యూనియన్ సభ్యులకు కోరతామన్న కోణంలోనే ఆమె పేర్కొన్నట్టు జరుగుతుంది. మరోసారి ఏదైతే నా ఇంట్లో దొంగతనం జరిగింది అని ఆమె చెప్పినటువంటి వార్తలు ఏదైతే ఉన్నాయో వాటి వల్ల ఎంతవరకు నిజం ఉంది, ఆమె చూపిస్తున్నటువంటి రిసిప్ట్స్ ఏదైతే ఉన్నాయో, నగలు తాలూకా రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసులు ఏదైతే వాటికి సంబంధించినటువంటి ఆధారాలను వాటన్నిటిని కూడా కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. నిజంగానే తన ఇంట్లో 12 లక్షలు విలువైనటువంటి నగలు చోరీకి గురైందా లేకపోతే అపవాదు వేస్తుందా అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే నార్సింగ్ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. Abitha.
Right, thank you Usha.
అన్ని సార్. నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి. బీరువా తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళంచేలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్లో ఉన్నప్పుడు మాల్వి 2-3 సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశంలో ఉంది. మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా, రాజ్ తరుణ్కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. ఒక 10-12 lakhs gold అండి. నా మంగళసూత్రం అదే పుస్తల తాడు కూడా ఉంది అందులో, అదే ఒక 4 తులాలు ఉంటుంది. మరి ఇప్పుడు అది జరిగి మార్చి నెలలో కదండి జరిగింది. కాకపోతే మా ఇంట్లోకి వచ్చిన విజువల్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి. బీరువా తాళంచెలు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళంచేలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నాకు గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే.